మేమందరం అయితే ఉరకాలే. పట్టుకో, అరవింద్, పట్టుకో. లేపు, పైకి లేపు. పట్టుకోండి అందరూ.
ఈ యొక్క చిన్న పిల్లని దొరకడు అయితే మీతో. అది ఏమైంది? ఎవరు వస్తారు?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా
ఈ రెండు టైం ఇంకా బిట్టు వాళ్ళ కూడా అక్కడ కూడా. One, two.
First ఆగు, ఫస్ట్ వీడియో స్టార్ట్ చేద్దాం.
Hi guys, welcome back to my channel. Hi guys, welcome back to kispitta entertainments.
Hello, అయిపోయిందా? Hi friends, welcome back to our channel kispitta entertainments. ఈరోజు అయితే మేము ఐస్ వాటర్ అయితే గేమ్
ఏం ఆట ఆడతారో వాళ్ళకి తెలియదు.
ఈరోజు అయితే ఎవరు అవుట్ అవుతారో చూద్దాము. ఫస్ట్ అయితే సపోర్ట్ చేద్దాం.
ఇగో ఫ్రెండ్స్, ఇగో టైం పీస్ ఎక్కడెక్కడ అంటే ఈ రెండు ర్యాంపుల మీద, అంటే ఇట్లా అట్టుకుని ఈ రెండు ర్యాంపుల మీద దగ్గర, అదే దగ్గర గా ర్యాంపు మీద, అంటే అక్కడ ఉన్నప్పుడే ముట్టుకుంటే నాట. ఇప్పుడు చప్పా చేస్తాం మేము. అదే దండ.
ఇప్పుడు కాదు.
కాదా, అది నాతి రేషన్ దొంగలు అనే వాళ్ళు అన్నారు, ఎవరు?
ఇప్పుడు మేము ఇంకా ఒక్కరు కూడా చెల్కాలి. మేము ముగ్గురం అవుతాం, మేము ముగ్గురం, మేము ముగ్గురం. మళ్ళీ, మళ్ళీ. దొంగలు.
ఇప్పుడు బిట్ అయితే దొంగ కత్తాడు.
ఈ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈయన బిట్టు దొంగ కోత కత్తాడు.
బిట్టు దొంగ కత్తాడు.
ఇక్కడ ఉండి, ఇగో ఇక్కడ ఉండి 10 ఎక్కబెట్టి వచ్చేసాడు.
1, 2, 3, 4, 5,
అక్కడ లైన్ దాటిపోవద్దు. ఏమాడు అక్కడ లైన్ దాటిపోవద్దు. అక్కడ అట్లయితే దొరుకుతుంది.
8, 9, 10.
నేను దీని పైన ఉన్న కాళ్ళ
ఐసు.
ఫ్రెండ్స్, ఇక్కడ కాళ్ళ ఐస్ అంటారు. వాటర్ అయిపోతున్నా. పత్తి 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 పత్తి. నేను అవుట్ అయిపోయినా. ఇప్పుడు నేను వెళ్తున్నా. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. దా ఐస్ అక్కడ పోయి ఉండు, అక్కడ పోయి ఉండాలి.
వాటర్.
అక్కడ ఐస్ అన్నాడు, ఐస్ అన్నాడు, ఐస్ అన్నాడు. ఐస్ అక్కడ అయినా నువ్వు అక్కడ.
ఆడుపో.
అందుకే కోడి పిల్ల దొంగ దొంగ.
కొత్తగా వచ్చిన కోడి పిల్ల దొంగ. ఇప్పుడు ఈయన వస్తుండు.
ఇటో
1,
10 లెక్క పెట్టాలి.
1, 2, 3. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
టైం పీస్ ఇక్కడ అక్కడ అక్కడ ముట్టుకోపోవాలి. అక్కడ ఒవ్వరు దొరుకుతుంది. అంటే ఏ టైం ముట్టుకోకపో. ఉండాలి, ఇలా పెట్టుకున్నా.
దీంట్లో ఉంటే నాటు. ఇది గేమ్ లేదు ఫ్రెండ్స్, కొట్టుకుడు మా గేమ్ అంతా నాశనం చేస్తాడు. పో ఆడే ఆడే పో.
విహాను నిన్ను కొడతారే. ఎయ్యి అందరినీ ఎయ్యి, నువ్వు ఎయ్యి ఎయ్యి.
ఫ్రెండ్స్, ఈ గేమ్ ఏంటిదంటే మా తమ్ముడు కొడతాడు, మనం ఊకాలి. అదే విహాన్ కొడతాడు, మనం ఊకాలి. ఫ్రెండ్స్, ఈ గేమ్ మా తమ్ముడు కొడతాడు, ఊకాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే గేమ్ రివర్స్ అయింది. ఇప్పుడు మా విహాన్ అయితే కొడతాడు, మేమందరం అయితే ఉరకాలే.
అక్కడ
అక్కడ లైన్ దాట దారిరా, పట్టుకోండిరా అందరూ. పట్టుకో అరవింద్, పట్టుకో. లేపోయి పైకి లేపోయి. పట్టుకోండి అందరూ.
ఈ యొక్క చిన్న పిల్లని దొరకడు అవుతలేదు మీతో.
కానీ దారా కానీ నన్ను కొట్టినా కొడుతుంది. ఆడరా మళ్ళీ కొడతారు. వాళ్ళ అన్నదమ్ములు అయితే ఘోరంగా కొట్టుకుంటారు.
ఆయన ఎందుకు వేస్తా?
నడి రోడ్డు పైన వండుకున్నాడు.
నడు రోడ్డు పైన ఫ్రెండ్స్, దారుణమైన స్థితి, దారుణమైన స్థితి.
One man eliminated. కానీ రారా నువ్వు.
ఆడ చెప్పు పట్టి కొడతాం. అది అది చెప్పు పట్టు. అది అది ఏయ్
కానీ నువ్వు రారా. ఫ్రెండ్స్ అక్కడ అన్నదమ్ములు అయితే వేసుకుంటారు, కొట్టుకుంటారు.
చెప్పు వాడి కొడతాం.
గటు.
ఫ్రెండ్స్, నిన్న మా తమ్ముంది అయితే బర్త్డే, అందరు విషెస్ చేయాలి ప్లీజ్.
బియేటెడ్.
నిన్న ఈయనదైతే బర్త్డే.
బియేటెడ్ హ్యాపీ బర్త్డే అని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.
ప్లీజ్.
ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ కొడతాను.
మా ఆటనైతే మొత్తం తిరమర్ర అయింది.
మా తిరమల.
కట్టె పట్టుకొని వస్తాను.
ఫ్రెండ్స్, ఆడ కట్ట పట్టుకొని వస్తాను.
అరే జరగా, అరే జరగా అబ్బా.
ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, వీళ్ళైతే అన్నదమ్ములు పెద్ద ఫైటింగ్ చేసుకుంటారు. ఇప్పుడు వార్ జరుగుతుంది.
ఏ పగుతా లోపల పో.
ఏయ్.
పగుతా లోపల పెట్టేసాయి. పగుతా పెట్టు. పగుతుంది. అమ్మ, బ్యాట్ కొట్టిండు. అమ్మ, బ్యాట్ కొట్టిండు.
అటు పో.
అమ్మ, బ్యాట్ కొట్టిండు. కాకపోతే చచ్చిపోడు.
ఇక నువ్వు గిన్నె గిన్నె.
ఒక నిమిషం ఆపుల్లి. ఫ్రెండ్స్, ఇక్కడ అన్నదమ్ముల వారైతే పెద్దగా జరుగుతుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పోతున్నా ఫ్రెండ్స్. ఒక్కొక్కరికి బ్యాట్ పట్టి సిక్స్ కొడతా ఫ్రెండ్స్. నేను మా తమ్ముని
<laughs> ఫ్రెండ్స్, అక్కడైతే తమ్ముడు దొంగ లెక్క లేడు, అన్న దొంగ లెక్కున్నాడు.
Friends, 1 2 3 4 5 6 7 8 9 10.
ఏయ్
ఆట ఏమంటే పట్టుకో, ఆట ఏమంటే పట్టుకో. ఏంటిది? కట్టగాడేసి కొట్టుకున్నాం దాదా, కట్టగాడేసి కొట్టుకున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఫైటింగ్ వీడియో పెడతాం ఫ్రెండ్స్. నాతో ఓలతో రమ్మనండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద అంటే పెద్ద వారు జరుగుతుంది.
ఫ్రెండ్స్, కట్టలే ఓన్లీ చేతులు.
బాబా బావ ఇంకా బామ్మది, అన్న ఇంకా తమ్ముడు.
బామ్మ
ఇగో
బావ బామ్మ ఇక్కడ ఫ్రెండ్స్. కోచ్ ఫ్రెండ్స్, ఇక్కడ కోచ్ ఇంతగానో
కాదు, అయినా సైడ్ ఎవరు ఉంటారు, ఈయన సైడ్ ఎవరు ఉంటారు? నువ్వు చెరి సైడ్ ఉంటావా, బావ సైడ్ ఉంటావా? నా సైడ్ కాదు కానీ చెరి సైడ్.
నా సైడ్ అరే సరే అంటే అందరూ.
ఏయ్.
ఇగో ఇప్పుడు నేను ఒక్కనే ఉంటా, ఆయన టీంకి అందరు ఉంటారు, నేను ఒక్కనే చూడండి.
నేను కోచ్ అన్నమాట.
రండి
నేను కూడా కోచ్ అన్నమాట.
ఫ్రెండ్స్, ఏయ్ ఇటు వినండి అందరూ.
నేను కూడా కోచ్ అన్నమాట.
ఏయ్ మీరిద్దరు కాదు, వినండి.
కోచ్ రండి. ఏంది నువ్వు ఎటు సైడ్, అటు సైడ్ ఇటు సైడ్?
మీరు రివర్స్గా ఫైటింగ్ చేయొద్దు.
ఇట్టా అట్టా.
మీరు అలా ఆపాలి కానీ ఫైటింగ్ చేయొద్దు. మీకు ఆగదు. ఏంటి ఆగకపోతే ఎప్పుడు నేను
కోచ్ ఎంత ఘోరంగా ఉంది. కోచ్ మీద పై Wait.
Come on. Set it. Fight it. Fight. Hey, stop it, stop it, stop it. Vihan, పట్టుకో, పట్టుకో. అరే ఇక్కడ ఇట్రా, ఇట్రా. అరే.